Hi friends, welcome to Varshith nine three seven. ఇంకొక రకం ఈజీ నోమండి. తంగేడు చెట్టు కింద తల్లిగారి పసుపు కుంకుమ అండి. మనకు నోములకు ఎవరైనా సరే ఖచ్చితంగా తల్లిగారు పసుపు కుంకుమ అయితే పంపిస్తారు. మా సైడ్ అయితే పసుపు కుంకుమ, చక్కెర నోము, అటుకులు, రెండు కుడుకలు, పుట్నాలు అయితే అందులో వేసి పంపిస్తారండి. ప్రతి ఆడపిల్లకైతే ఖచ్చితంగా అవైతే పంపిస్తాం పండక్కి. అలాగే ఈ నోము అయితే చాలా ఈజీగా ఉంటుందండి. ఒక తంగేడు కొమ్మ తెచ్చుకొని అలా తొట్టిలో పెట్టుకొని పసుపు కుంకుమ నోముకోవాలి. గౌరమ్మ పెట్టుకొని అది మనమే ఉంచుకోవాలండి. ఇదే తంగేడు చెట్టు కింద తల్లిగారి పసుపు కుంకుమ నోము. మీ నోము ఇది ఎవరికైనా అయితే మా ఛానల్కి వీడియో సెండ్ చేయండి. కానీ వాళ్ళు నోముకోండి, చాలా ఈజీగా ఉంది. ఇది ఈజీగా అంటే ఈజీగానే ఉందండి, ఏమీ లేదు. పసుపు కుంకుమ పెట్టుకోవడం, ఒక తంగేడు కొమ్మని ఈ మట్టిలో కాకుండా ఒక గ్లాస్లో బియ్యం పోసైనా పెట్టుకోవచ్చు. చిన్న చిన్న నోములే అనిపిస్తుంది కానీ ఈజీగా ఉంటుంది నోముకుంటే. Thank you for watching.